Welcome to Rajaneethi. YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నా లేకున్నా క్రియాశీలకంగా ఉండేవారు పేర్ని నాని గారు. ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసుకోవాలన్నా, ప్రతిపక్షం మీద విమర్శలు గుప్పించాలన్నా, ప్రతిపక్ష నాయకులను వ్యక్తిగతంగా దూషించాలన్నా ఈయన ముందుండేవాడు. సొంత నియోజకవర్గంలో ప్రత్యర్థులను వేధించడం, ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టించడంలో కూడా ఈయన వాసికెక్కారు. ప్రత్యర్థి కొల్లు రవీంద్ర మీద, మామూలుగానే కొల్లు రవీంద్రని అజాత శత్రువు అంటారు, అలాంటి కొల్లు రవీంద్ర మీద ఆ రోజు హత్య కేసు పెట్టించారు. హత్య కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చారు కొల్లు రవీంద్ర గారు. ఇక కొడుకు అరాచకాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. పేర్ని కిట్టు అనే అతను ప్రత్యర్థుల మీద దాడులు చేయించడం, ఎలాంటి పదవి లేకపోయినా, ఎలాంటి ప్రోటోకాల్ లేకపోయినా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఆయనకు ఒక ప్రత్యేకం కుర్చీ వేయటం, జడ్పీ సమావేశాల్లో, మున్సిపల్ సమావేశాల్లో ఇవన్నీ కూడా యథేచ్ఛగా జరిగినాయి. అంటే వాళ్ళ ఇష్టం, రూల్స్తో మాకు పని లేదు, ప్రజాస్వామ్యంతో మాకు పని లేదు అన్నట్టు వ్యవహరించారు. రాష్ట్రం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించారో లోకల్గా కృష్ణా జిల్లాలో పేర్ని నాని అలా వ్యవహరించారు, ఎస్పెషల్లీ తూర్పు బందర్ నియోజకవర్గంలో. ప్రభుత్వం మారిన తర్వాత కూడా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పేర్ని నాని యాక్టివ్గానే ఉన్నారు. అంటే చాలామంది ప్రముఖ నాయకులు తెర వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది మనకెందుకులే ఈ గొడవ, ఇప్పుడు మళ్ళీ అనవసరం కేసులన్నీ చాటుకు వెళ్ళిపోయారు. ఎవరో ఒకరిద్దరు అక్కడక్కడ మాట్లాడటం మినహా వైసీపీ నాయకులు ఎవరు కూడా క్రియాశీలకంగా లేరు. కానీ అలాంటి సమయంలో కూడా పేర్ని నాని ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, వైసీపీ తరపున సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టి, అసభ్య పోస్టులు పెట్టి అరెస్ట్ అయిన వాళ్ళకి బెయిల్ ఇప్పించడం, వాళ్ళని పోలీస్ స్టేషన్కి వెళ్ళి పరామర్శించడం, ఇలాంటి పనులన్నీ చేశాడు. అదేదో సామెత ఉంది కదా, శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందని. లేస్తే ప్రెస్ మీట్ ముందు, మీడియా ముందు నీతివాక్యాలు శుద్ధులు చెప్పే పేర్ని నాని ఇప్పుడు కుడితిలో పడ్డాడు. రేషన్ బియ్యం అమ్ముకున్న కేసులో ఇప్పుడు మొత్తం కుటుంబం మొత్తం పరారీలో ఉంది. ఆయన భార్య పేరుతో ఉన్న గోడౌన్లో 3,500 బస్తాల బియ్యం మాయమైపోయింది. ఆ 1,70,00,000 రూపాయలు వీళ్ళే కట్టారు, మేమే బాధ్యత వహిస్తామని కేసు నమోదైంది. ఇప్పుడు ఆ కేసులో ఆమెమో బెయిల్ కోసం అప్లై చేసింది, మొత్తం పరారైపోయారు. ఈ బియ్యం మాయమైన ఘటన బయటకు వచ్చి నెల రోజులు అవుతుందండి. పోయిన నెల నవంబర్ నెలలో 25వ తారీఖున వచ్చింది. ఆ తర్వాత పౌర సరఫరాల అధికారులు తనిఖీలు చేయటం, మామూలుగా అయితే పౌర సరఫరాల అధికారులు ఫ్రీక్వెంట్గా ఎవ్రీ మంత్ తనిఖీ చేయాలి. అలాంటిది ఈయన గోడౌన్లో సంవత్సర కాలంగా అసలు తనిఖీలు లేవంట. అంటే ఎంత బియ్యం వచ్చింది, ఎంత పోయింది, ఏంటి లెక్క పత్రాలు కూడా ఏం లేవు. వాళ్ళ ఇష్టం, అటువైపు వెళ్ళే సాహసం పౌర సరఫరాల అధికారులు చేయరు. ఇప్పుడు ఈ గొడవ జరిగిన తర్వాత, కాకినాడ గొడవ జరిగిన తర్వాత అన్ని చోట్ల రేషన్ బియ్యం తనిఖీలు జరుగుతూ ఉంటే ఇది బయటకు వస్తేనే వాళ్లే స్వయంగా లేఖ రాశారు, మా దగ్గర బియ్యం మాయమైన మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి అని. అంటే అప్పుడు దాకా వీళ్ళు పట్టించుకోలేదు పౌర సరఫరాల శాఖ అధికారులు. సో ఇప్పుడు ఇష్యూ జరిగింది, కేసు నమోదై పక్షం రోజులు అవుతుంది. కానీ ఇంతవరకు పేర్ని జయసుధ ఎక్కడుందో పోలీసులు తెలుసుకోలేకపోయారు. వాళ్ళు డబ్బులు కూడా కట్టేశారు, 1,70,00,000. అంటే పౌర సరఫరాల అధికారులు కేసు ఉందని తెలిసి కూడా డబ్బులు కట్టించేసుకున్నారు. అన్ని శాఖల అధికారులు ఈ విషయంలో పేర్ని నానికి సహకరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా పోలీసులు, పౌర సరఫరాల శాఖ అధికారులు వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు నెపాన్ని. ఏంటి కేసు విషయంలో పీపీని అడిగితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏమంటారంటే పోలీసుల దగ్గర నుంచి పూర్తి వివరాలు రావట్లేదు ఈ కేసుకు సంబంధించి మాకు, అందుకే మేము వాళ్ళ పిటిషన్లకి మేము టైం అడగాల్సి వస్తుందని చెప్పి గవర్నమెంట్ ప్లీడర్ చెప్తూ ఉంటే, పోలీసులేమో పౌర సరఫరాల శాఖ అధికారుల నుంచి మాకు వివరాలు రావట్లేదు, అందుకని మేము ఇవ్వలేకపోతున్నామని పోలీసులు చెప్తున్నారు. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు, టైం అయిపోతూ ఉంది. వీళ్ళు మాత్రం కోర్టులో ఆశ్రయించి కోర్టులో బెయిల్ తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ లోపు కోర్టులో బెయిల్ వచ్చిందనుకోండి, పీకేదేం లేదు వీళ్ళు. ఇంకా ఈ కేసు దర్యాప్తు చేస్తున్న సిఐ ఎవరైతే ఉన్నారో అతను వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు గుడివాడలో సిఐగా పనిచేశారు. కొడాలి నానికి సన్నిహితుడు అన్న పేరుంది. అలాంటి సిఐని బందర్లో సిఐగా వేసుకున్నారండి. అంటే అతను వైసీపీ మనిషి, కొడాలి నాని మనిషి అని తెలిసి కూడా ఈ ప్రభుత్వంలో బందర్ సిఐగా ఉన్నాడు. అతను ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసుకు సంబంధించిన ఫైలు పీపీకి ఇంతవరకు ఇవ్వలేదంట ఈయన. సో ఈయన వైపు నుంచి సహకారం లేదు, అందుకే పేర్ని నాని భార్య బెయిల్కి దరఖాస్తు చేస్తే వాయిదాలు అడగాల్సి వస్తుందని పీపీ చెప్తున్నారు. అసలు మొత్తం అదే రాష్ట్రం అంతా అదే పరిస్థితి ఉంది. హైకోర్టులో కూడా చాలామంది వైసీపీ నేతలు చాలా సీరియస్ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం, రిలీఫ్ కోసం వాళ్ళు పిటిషన్లు వేయటం, మన ప్రభుత్వ న్యాయవాదులేమో వాయిదాలు అడగటం అలవాటుగా మారిపోయింది, రివాజ్గా మారిపోయింది. వీళ్ళ వైఖరికి విసుగుబుట్టి ఒక్కోసారి జడ్జిలు ఆర్డర్స్ ఇచ్చేస్తున్నారు, ఏది పిటిషన్ దాఖలు చేసిన వాళ్ళకి అనుకూలంగా ఇచ్చేస్తున్నారు. ఈ బియ్యం విషయానికి వస్తే, ఈ బియ్యం విషయంలో ఎవరైనా తెలుగుదేశం నాయకులు లోకల్గా ఉంటారు కదా, వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తుంటే ఏంటి పేర్ని నానిని ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు, పోలీసులు ఏం చేస్తున్నారు, ఇట్లాంటి విమర్శలు ఉంటాయి కాబట్టి వాటిని వాళ్ళు మీడియా సమావేశాలు పెట్టి విమర్శిస్తూ ఉంటే వాళ్ళను పోలీసులు బెదిరిస్తున్నారు. ఏంటి మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మీ సంగతి తేలుస్తాం, కేసులు పెడతామని. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావు గారు, ఆయన కూడా వైసీపీ మనిషి అని పేరుంది ఆయనకి. ఆయన అంగళలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు అక్కడ ఆ జిల్లా ఎస్పీగా ఆయన పనిచేస్తున్నారు. చాలా ఓవర్ యాక్షన్ చేశారు చంద్రబాబు గారికి వ్యతిరేకంగా. అలాంటి ఆయన తెచ్చేసుకున్నారు జిల్లాలో, తెలుగుదేశం ప్రముఖులే తెప్పించుకొని వేయించుకున్నారు అక్కడ. సరే, పోలీసులు తెలుగుదేశం వాళ్ళని బెదిరిస్తున్నారు. మరి తెలుగుదేశం పరిపాలన అనుకుంటున్నారో లేదంటే ఇంకా వైసీపీ అధికారంలో ఉందనుకుంటున్నారో అర్థం కావట్లేదు. perni nani అనే అతను అధికార పక్షానికి పక్కలో బల్లెం అంటాడు. పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత విమర్శలు చేసినాడు. పవన్ కళ్యాణ్ను దుర్భాషలాడాడు అధికారంలో ఉన్నప్పుడు. అలాంటి నాయకుడికి సంబంధించిన కేసు విషయంలో వీళ్ళు ఇంత నిర్భయంగా నిర్లజ్జగా వ్యవహరిస్తున్నారంటే బహుశా ఇది మంచి ప్రభుత్వం, మమ్మల్ని ఏం చేయదనే ధీమా అయి ఉండొచ్చు. వీళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున పొరపాటున బెయిల్ వచ్చిందనుకోండి వాళ్ళకి, అది అధికారులు నాన్ కోఆపరేషన్ వల్ల వచ్చింది అనుకోరు జనం, ప్రభుత్వ అసమర్థత వల్ల వచ్చింది అనుకుంటారు. కాబట్టి వీళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.